పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: అట్లే నీ చూపును పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచినది అని యేసు పలికెను. లూకా శుభవార్త 18వ అధ్యాయము 42వ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు యొక్క వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. నేటి సువిశేషంలో క్రీస్తు భగవానుడు ఆయన యెరికో ప్రాంతానికి వెళుతూ ఉన్నాడు. అలా పయనిస్తూ ఉండగా వారికి మార్గమధ్యములోని యేసు ప్రభు అనేక బోధనలు చేస్తూ ఉన్నాడు. కానీ ఈ సమయంలో ఒక గ్రుడ్డివాడు ఒకడు స్వస్థత కొరకు వేచి ఉన్నాడు. ఎందుకంటే వాడు జీవితంలో విసిగిపోయాడు. ఎంతో వేదనతో, ఎంతో బాధతో వాడు విరిగి నలిగిపోయాడు. కాబట్టి ఎలాగైనా నేను నా జీవితంలో స్వస్థతను పొందుకోవాలని వాడు అనుకున్నాడు. కాబట్టి ఆయనకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా మరి తన యొక్క రోదన భరిత జీవితాన్ని గెలవాలనుకున్నాడు, దాని నుండి బయటపడాలనుకున్నాడు. అందుకే క్రీస్తు ప్రభువుని గూర్చి విన్నాడు. వినడమే కాకుండా క్రీస్తు ప్రభువు చెంతకు వెళ్ళాడు, ఆయన కలుసుకున్నాడు, స్వస్థతను పొందుకున్నాడు. మరి ఈ సమయంలో ఎంతోమంది ఆయనను అడ్డగించారు, ఎంతోమంది ఆయనను త్రోసిపుచ్చారు. అయినా కూడా ఆయన విశ్వాసంలో చెదిరిపోలేదు. ఏ విధంగానైనా నేను స్వస్థతను పొందుకోవాలన్నటువంటి ఉద్దేశము ఆయనలో ఉంది. కాబట్టి ఎన్ని ఆటంకాలు ఎదురైనా క్రీస్తు ప్రభువు దరి చేరుకున్నాడు. ప్రియబిడ్డలారా, మనము కూడా మన దైనందిన జీవితంలో అనేక సార్లు స్వస్థతను పొందుకోవాలనుకుంటాం, దేవుని యొక్క కృపను పొందుకోవాలనుకుంటాం. ఇలా దేవుని కృపను, స్వస్థతను పొందుకోవాల్సిన ప్రతిసారి మనము దేవుని చెంతకు వెళ్ళకపోతే, దేవుని దగ్గరకు వెళ్ళకపోతే దేవుని యొక్క దీవెనలు మనలోకి రావు. ప్రియబిడ్డలారా, మనము ఎప్పుడు కూడా ఇంటి వద్దే కూర్చుండి మన యొక్క పరిపాటలో నిమగ్నమైపోతూ ఉంటే మనకు ఏ విధముగా స్వస్థతలు వస్తూ ఉంటాయి, ఏ విధముగా మనము దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క గుడ్డివాడు ఎప్పుడైతే తన యొక్క భయాన్ని వదిలాడో, తన యొక్క చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాన్ని వదిలి క్రీస్తు ప్రభు చెంతకు వెళ్ళాడు, అప్పుడే స్వస్థతను కోరుకున్నాడు. ఎప్పుడైతే క్రీస్తు ప్రభుతో మాట్లాడాడో తన యొక్క సంభాషణ ద్వారా మరి దేవుని యొక్క స్వస్థతను పొందుకున్నాడు. ప్రియబిడ్డలారా, కాబట్టి మనము కూడా మన దైనందిన జీవితంలో క్రీస్తు ప్రభువు చెంతకు వెళ్ళాలి. చెంతకు వెళితేనే మనకు స్వస్థతలు లభిస్తూ ఉంటాయి. అందుకే పునీత యాకోబు గారు తన యొక్క లేఖలో రాస్తూ 4వ అధ్యాయము 8వ వాక్యంలో ఈ విధంగా పలుకుతున్నారు: దేవుని దరికి చేరుకొనుడు, అప్పుడు ఆయన మీకు దగ్గరవాడగును.
ప్రియబిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని దరికి చేరుతుంటామో, దేవుని యొక్క దరి చేరి మన యొక్క రోదనను, మన యొక్క బాధను, మన యొక్క ఇబ్బందులను ప్రభునికి సమర్పిస్తాము, ఆయన మనకు దగ్గరవాడయ్యి మనతో ఉండువాడుగా, మనకు రక్షణ ఇచ్చేవాడుగా, మనకు కృపను చూపించేవాడుగా ఆయన తన యొక్క ఆశీర్వాదమును, కృపా వరాలను మనకు వసుకుతూ ఉంటారు. ప్రియబిడ్డలారా, దేవుని దరికి చేరకపోతే మనం ఏది కూడా సాధించలేము. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ప్రభువునకు ప్రీతి పాత్రముగా జీవిస్తూ ఆయన యొక్క దీవెనలు పొందుకుంటూ ఉండాలి. కానీ మనం మనుషుల మీద ఆధారపడకూడదు. అందుకే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వాక్యంలో ఈ విధముగా సెలవుబడుతుంది: నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రు మీద ఆధారపడవాడు శాపగ్రస్తుడు. ప్రియబిడ్డలారా, ఆ గ్రుడ్డివాడు ఎవరి మీద నమ్మకం ఉంచలేదు, కేవలం క్రీస్తు ప్రభు మీద నమ్మకం ఉంచాడు. ఆయనే వారిని స్వస్థత పరుస్తాడన్నటువంటి విశ్వాసము చూపించాడు. కాబట్టి వానికి స్వస్థత కలిగింది, మేలులు కలిగాయి. కాబట్టి ప్రియబిడ్డలారా, మన జీవితంలో మనము స్వస్థతను పొందుకోవాలంటే దేవుని దరికి చేరుతూ ఉండాలి, దేవుని మీద నమ్మకం ఉంచుతూ ఉండాలి. దేవుని మీద మనము మన యొక్క జీవనాన్ని మనము ఆయన మీద నెలకొల్పుతూ ఉండాలి, ఆయన మీద ఆధారపడుతూ ఉండాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ పరిశుద్ధమైన సమయంలో భగవంతుడు మన యొక్క కుటుంబాలను మనల్ని దీవించాలని, మనం చేసిన అనేక కార్యాలలో తోడుగా ఉండాలని ఆ ప్రభుని మనసారా ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.